Hello friends, Ask Talks కార్యక్రమానికి స్వాగతం. నా పేరు Srikanth Acharya, clinical psychologist and corporate trainer. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ వచ్చేసి mind management. What is mind? What is management? Mind is a place where it can make a heaven out of hell and a hell out of heaven అని టోనీ రాబిన్స్, ప్రపంచ ప్రఖ్యాత mind management and personality development trainer తెలియజేశారు. అంటే మనసు ఒక భావాల మూట. మనసు అంటే దానికి ఎలాంటి ఆకారము, ఎలాంటి రూపురేఖలు లేవు. మెదడుని మనం ఒక మస్తిష్కంలో ఉంటుంది అని చెప్తాం. మెదడులో లోబ్స్ వైజ్ నాలుగు లోబ్స్ ఉంటాయి: ఫ్రాంటల్, ఆక్సిపిటల్, పెరైటల్, టెంపోరల్. అలాగే tubular brain, hind brain, mid brain, అలాగే ప్రిమిటివ్ బ్రెయిన్ అంటారు. ఈ నాలుగు భాగాల కింద చెప్పొచ్చు. మరి మెదడు వేరేనా, మనసు వేరేనా అంటే రెండు కూడా పదాల సమాహారంలో వేరువేరే. కానీ వాస్తవంగా చెప్పాలంటే రెండు ఉండే ప్రదేశం మాత్రం ఒకటే. Mind is functional, whereas brain is anatomical. Mind అనే పదం వేరే, బ్రెయిన్ అనే పదం వేరే, కానీ రెండు నిక్షిప్తమై ఉండేది మస్తిష్కంలోనే. What is mind? No matter. What's the matter? Never mind అన్నాడు ఒక కవి. Mind is very stoical, it's dynamic, it's ever changing. సముద్రంలో అలలు కెరటాల్లాగా మారుతూనే ఉంటుంది, ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మన ఆలోచనల్ని అర్థం చేసుకోగలిగితే మన మనస్సు ఎలా పనిచేస్తుంది, దాని తీరుతెన్నుల్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. ప్రతి మనిషికి సానుకూలమైన ఆలోచనలు, ప్రతికూలమైన ఆలోచనలు రెండూ ఇమిడి ఉంటాయి. దీన్నే వాడుక భాషలో positive thinking, negative thinking అని వాపోతూ ఉంటారు.
కొంతమందిలో అనుకూలమైన ఆలోచనలు అధికంగా ఉండడం వల్ల వారు సానుకూలమైనటువంటి దృక్పథాన్ని జీవితం పట్ల కలిగి ఉంటారు. మరి కొంతమంది ప్రతికూలమైనటువంటి ఆలోచనల వల్ల ప్రతికూలమైనటువంటి మనోదృక్పథాన్ని కలిగి ఉంటారు. మన దృక్పథం జీవితం పట్ల ఎలా ఉన్నా మన మనసు మనసు యొక్క గతివిధుల్ని మనం అర్థం చేసుకోగలిగితే ప్రపంచాన్ని జయించినట్టే అని సోక్రటీస్ అన్నారు. So what we all need is control over your thoughts, control over your emotions, control over your behaviour. ఈ మూడిటికి కారణమైంది మీ మనసు. మీ మనసుని జయించినట్టయితే ప్రపంచాన్నే జయించవచ్చు. సో మైండ్ మేనేజ్మెంట్లో మెయిన్గా మన థాట్స్ని అర్థం చేసుకోవడం, మన ఆలోచనల్ని అర్థం చేసుకోవడం, మన భావావేశాల్ని, ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం, ప్రవర్తనని పరిస్థితులకి తగ్గట్టుగా, అంటే మన పరిసరాలకి తగ్గట్టుగా, సమాజానికి తగ్గట్టుగా ఆమోద్య యోగ్యమైన ప్రవర్తనగా మార్చుకోవడం. దానికి కొంతవరకు శిక్షణ కావాలి. ఆ శిక్షణనే మనం Mind Management అంటాం. సో మైండ్ మేనేజ్మెంట్లో చాలా టెక్నిక్స్ ఉన్నాయి. మెయిన్గా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటారు, సిబిటి. సిబిటిలో మొదటి రకం చికిత్సా పద్ధతిని డాక్టర్ అల్బర్ట్ ఎల్లిస్ అనే శాస్త్రవేత్త, అలాగే మానసిక వైద్యుడు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆర్ఈబిటి అనే చికిత్సా పద్ధతిని ప్రవేశపెట్టాడు, Rational emotive behaviour therapy. So మన మనసులో జరిగే స్పందన ప్రతిస్పందనలకు కారణం మన నమ్మకాలు, మన ఆలోచనలే అని ఈ చికిత్సా పద్ధతి వెల్లడించింది. సో మన ప్రవర్తనలో మార్పు తీసుకుని రావాలన్నా మన ఆలోచనల్లో, మన ఎమోషన్స్లో మార్పు తీసుకుని రావడం వల్లనే సాధ్యమవుతుందని ఎలిస్ ప్రపంచానికి చాటి చెప్పారు. సో మెయిన్గా మైండ్ మేనేజ్మెంట్లో మెడిటేషన్, థాట్ కంట్రోల్, రీస్ట్రక్చరింగ్, అలాగే disputing, self coping statements, affirmations, auto suggestions, అలాగే guided visualization or Programming, positive installation, belief changing or remodulating, design programming, అనేక అనేక పద్ధతులు ఈరోజు మనం సైకాలజీ రంగంలో చూస్తున్నాం. సో ఏ పద్ధతిని మీరు ఉపయోగించినా ఒక మనిషి యొక్క మనస్సు, భావావేశాలు, అలాగే ఆలోచన సరళి ఇవన్నీ అర్థం చేసుకొని దాంట్లో మనం మార్పు తీసుకుని రాగలిగితే ఖచ్చితంగా మనం ఒక వ్యక్తిలో మార్పు తీసుకుని రాగలుగుతాం. సో మనిషి మనసు మార్చుకోగలుగుతాడా, అది సాధ్యమేనా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సాధ్యమే. మీ మనసును మీరు అర్థం చేసుకోగలిగితే, మీ మనసులో ఉన్నటువంటి విషయాల్ని మీరు అర్థం చేసుకోగలిగితే, మీ ప్రవర్తన మీరు అర్థం చేసుకోగలిగితే మార్పు తీసుకుని రావడం చాలా ఈజీ. సో మైండ్ మేనేజ్మెంట్లో మీలో మెయిన్గా మిమ్మల్ని ఆత్మన్యూన్యతకు గురి చేసే విషయాలు, అలాగే మీలో ఉన్నటువంటి అభద్రతా భావం, భవిష్యత్తు గురించి ఉన్నటువంటి ఆందోళన, గతం గురించి మీరు పొందే దిగులు, చిన్న చిన్న విషయాలకి ఆత్మవిశ్వాసం కోల్పోయి మీరు ఊహించుకొని భయపడాన్ని, భీతులు, అలాగే అభద్రతా భావం, ఆత్మన్యూనత, ఇలాంటి ఎన్నో అంశాలని మనము Mind Management techniques ద్వారా, ప్రోగ్రామింగ్ ద్వారా మనము అధిగమించవచ్చు. మెయిన్గా మైండ్ మేనేజ్మెంట్లో ఎక్కువగా యూజ్ చేసే టెక్నిక్ ఆటో సజెషన్స్. మనోవైఖరిలో మార్పు తీసుకుని రావడం వల్ల జీవన వైఖరిలో మనం మార్పు తీసుకుని రావచ్చు. సో సంస్కృతంలో కూడా ఇదే చెప్పారు, మననాత్రాయతే ఇతి మంత్రహ అని. అంటే ఏదైతే మనం మననం చేస్తూ ఉంటామో అదే మంత్రంగా మారుతుందంట. సో ఒక వ్యక్తి దేని గురించి అయితే ఎక్కువ మనసులో ధ్యానిస్తూ ఉంటాడో అదే మంత్రంగా మారుతుంది. మీ ఆలోచనల్ని, మీ నమ్మకాల్ని బాగా బలోపేతం చేసుకోవడానికి ఆటో సజెషన్స్ రోజు ఒక సమయాన్ని మీరు కేటాయించుకొని, దీన్ని సిబిటిలో పాజిటివ్ కోపింగ్ స్టేట్మెంట్స్ అంటారు. మీకు కావాల్సినటువంటి మీలో మార్పు తేవాలి అనుకున్నది కొన్ని స్టేట్మెంట్స్ పాజిటివ్గా ఒక పేపరు లేకపోతే పెన్ తీసుకుని ప్రతిరోజు మీలో ఉన్నటువంటి గొప్ప విషయాలు, మీలో మీరు యాక్సెప్ట్ చేసే విషయాలు, మీలో ఇతరులు గుర్తించే గొప్ప క్వాలిటీస్ని అన్నిటి కూడా రాసుకోండి.
అలాగే మీరు ఈ గొప్ప క్వాలిటీస్కి ఇంకా ఇంకా పాజిటివ్గా వేరే వనరులు, అంటే నేను చక్కగా నాట్యం చేయగలుగుతాను, ఏవైతే మీలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్కి ఇంకా కొత్త వనరులు దానికి జోడించి నేను చక్కగా పాట పాడగలుగుతాను, లేదా నేను చక్కగా చిత్రలేఖనం చేయగలుగుతాను, నేను చక్కగా నలుగురితో మాట్లాడగలుగుతాను. సో ఈ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి నేను ఫ్యూచర్లో నా ఓన్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేయగలుగుతాను. ఈ వనరులు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఫలానా పని నేను చేయగలుగుతాను, లేకపోతే ఈ వనరులు ఉండడం వల్ల నేను కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతాను. ఓకే, నన్ను నలుగురు బాగా గుర్తించగలుగుతారు, లేకపోతే నేను నా స్కిల్స్ని కరెక్ట్ రైట్ ప్లేస్లో సరైన సమయంలో దీన్ని నేను డిస్ప్లే చేయగలుగుతాను, నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాను, లేదా నేను జీవితంలో ఒక మంచి ఇంటర్నేషనల్ పెయింటర్ అవుతాను, లేకపోతే ఒక మంచి తెస్పియన్ అవుతాను. ఇలా దానికి పాజిటివ్ రిసోర్సెస్ కూడా కనెక్ట్ చేసి దాని ఒక స్టేట్మెంట్ రూపంలో మార్చి పాజిటివ్ వర్డింగ్తో దానికి అవసరమైతే కొద్దిగా ఇమేజరీ యాడ్ చేస్తూ మీరు దీన్ని పలుసార్లు రోజుకి పదిసార్లు ఇరవై సార్లు మీరు ఈ స్టేట్మెంట్ని మననం చేయడం ద్వారా మీ మైండ్కి ఒక ప్రోగ్రామింగ్ లాగా వెళ్ళి అది ఒక పాజిటివ్ బిలీఫ్ని ఏర్పాటు చేస్తుంది, మీ మైండ్ని మీరు మేనేజ్ చేసుకునేటట్టు చేస్తుంది. All the best.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.